తిరుపతి జిల్లా గూడూరుకు చేరుకున్న నారా చంద్రబాబు నాయుడుకు రహదారి సమీపంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్ద మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి పాషం సునీల్ కుమార్ తిరుపతి ఎంపీ బీజేపీ అభ్యర్థి వెనకపల్లి వరప్రసాదరావు టీడీపీ నేత పనబాక కృష్ణయ్య గంగప్రసాద్ నానాజీ పరాస నెలవల ప్రముఖులు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు సమక్షంలో పాషం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో కోటాకు చెందిన జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి చిట్టమూరు మండలానికి చెందిన వైసీపీ నేత దువ్వూరు మధుసూదన్ రెడ్డి చిల్లకూరు మండలం బాలవోలుకు చెందిన వైసీపీ నాయకులు దువ్వూరు కృష్ణారెడ్డి దువ్వూరు వినయ్ కుమార్ రెడ్డిలు వాకడు కోట వైసీపీ నేతలు సన్నారెడ్డిని రెడ్డి దువ్వూరు జనార్దన్ రెడ్డి టీడీపీలతో పాటు పలువురు టీడీపీలోకి చేరారు వీరికి చంద్రబాబు టీడీపీ కాండవాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు